వివిధ భారతి యూట్యూబ్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం వినబోయే కథ పేరు ఆరోగ్యమే మహాభాగ్యము. శివపురం అనే గ్రామంలో గ్రామదేవత తిరునాళ్ల మహోత్సవం జరుగుతూ ఉంది. అమ్మవారికి తలంటు కార్యక్రమం జరుగుతూ ఉండగా చిన్ననాటి స్నేహితులైన లక్ష్మీ విజయలు అనుకోకుండా గుడి దగ్గర కలుసుకున్నారు. వారు ఇద్దరూ ప్రాణ స్నేహితులు. వారి ఇద్దరి ఇళ్ళు దగ్గరే కావడంతో కలిసిమెలిసి ఆడుకుంటూ ఉండేవాళ్ళు. ఇద్దరూ ఒకే పాఠశాలలో చదివారు. పై చదువులు చదివించే స్తోమత లేక విజయకు త్వరగానే పెళ్లి చేసేశారు ఇంట్లోని వాళ్ళు. కానీ లక్ష్మి డాక్టర్ చదువుకుంది. ఆమెకు పట్టణంలో ఉన్న మరొక డాక్టర్తో వివాహం జరిగింది. చాలా రోజుల తర్వాత గ్రామదేవత తిరునాళ్లలో లక్ష్మీ విజయ ఇద్దరూ కలుసుకున్నారు. అమ్మవారి తిరునాళ్ల కార్యక్రమం అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంది. అమ్మవారికి తలంటు కార్యక్రమం పూర్తి అయ్యింది. అమ్మవారి అలంకరణకు రెండు గంటల సమయం పడుతుందని తెలియడంతో గుడి ఆవరణలోని చెరువుగట్టున ఉన్న వేప చెట్ల నీడలో కూర్చున్నారు లక్ష్మీ విజయలు. గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్న వారిని చూస్తూ ఉంటే లక్ష్మికి ఆశ్చర్యం వేసింది. వయసులో ఉన్న కొందరు మాత్రమే చకచకా ప్రదక్షిణలు చేయగలుగుతున్నారు. నలభై యాభై సంవత్సరాలు పైబడిన వాళ్ళు చాలామంది ఎంతో ప్రయాసపడుతున్నారు ప్రదక్షిణలు చేయడానికి. గుడి చుట్టూ తిరగడానికి బరువైన శరీరాన్ని కాళ్ళు బలవంతంగా తీసుకుపోతున్నాయి. వారిని చూసిన లక్ష్మి విజయతో ఇలా చెప్పడం మొదలుపెట్టింది. చూశావా విజయ, వారి పరిస్థితి ఎలా ఉందో? ఆరోగ్యాన్ని లక్ష్య పెట్టకుంటే ఎవరి పరిస్థితి అయినా చివరికి ఇలాగే జరుగుతుంది. బ్రతికి ఉన్నంతకాలం కోరుకున్నది తిని తిన్నది అరాయించుకోగలిగిన వారే అదృష్టవంతులు అని అమ్మమ్మ చెప్తూ ఉండేది. అది నిజమే అనిపిస్తుంది వీరిని చూస్తుంటే. నచ్చిన ఆహారాన్ని మితిమీరి తినడం వల్ల వచ్చిన ఫలితమే ఇది అన్నది లక్ష్మి. అదేంటి అలా అంటావు లక్ష్మి, మనకు నచ్చిన ఆహారం తినకుండా ఎలా ఉండగలం అని అడిగింది విజయ. ఆహారం ఏదైనా మితంగా తింటేనే ఆరోగ్యం, మితిమీరి తింటే అది విషంతో సమానమే అవుతుంది అని బదులు ఇచ్చింది లక్ష్మి. మరి ఆరోగ్యంగా ఉండాలంటే ఎలా ఉండాలని నీ ఉద్దేశం అని అడిగింది విజయ. అప్పుడు సూర్యోదయానికి పూర్వమే బ్రహ్మముహూర్తంలోపు నిద్రలేవాలి. ఎవరి పని వారే చేసుకోవాలి. ఇల్లు ఒళ్ళు అన్నీ శుభ్రంగా ఉంటాయి అలా చేస్తే. కాలకృత్యాలు తీర్చుకొని ఇంటిని శుభ్రం చేసుకొని వాకిట్లో ముగ్గు వేసుకోవాలి. వంగి కసువు ఊడవడం, ముగ్గు వేయడం వల్ల ఒంట్లోని అవయవాలకు మంచి శారీరక వ్యాయామం జరుగుతుంది. బట్టలు ఉతికి వాటిని పిండడం వల్ల చేతులకు తగినంత శక్తి వస్తుంది. ప్రతి మనిషి నిద్రించేటప్పుడు ఒక నెలకు మూడున్నర కేజీల డెడ్ సెల్స్ బాడీలో నుంచి బయటకు వస్తాయి అని చెప్పింది లక్ష్మి. నిజమా అని ఆశ్చర్యంగా అడిగింది విజయ. మన శరీరంలో ఉండే కోట్లాది జీవరాశుల్లో కొన్ని చనిపోతూ ఉంటాయి కదా, అవి మనం నిద్రించేటప్పుడు బయటకు వస్తాయి. కాబట్టి పొద్దున్నే స్నానం చేయాలి. అలా చేయకపోతే మళ్ళీ అవి అలానే మన స్వేదరంధ్రాల్లో ఉండిపోయి అన్ని రకములైన ఒళ్ళు నొప్పులకు ఆహ్వానం పలుకుతూ ఉంటాయి.
సమయం ప్రకారం ఆహారం తీసుకోవాలి. మన శరీరానికి ఎంత ఆహారం అవసరమో, ఏ ఏ ఆహారం తింటే బరువు పెరగకుండా ఉంటామో తెలుసుకోవాలి. తిన్న ఆహారం అరిగిపోయే వరకు మళ్ళీ ఆహారం తినకూడదు అన్నది లక్ష్మి. అవును, అలా తింటేనే ఊబకాయం వస్తుందట కదా అని అడిగింది విజయ. అవును విజయ, మనం నిలబడినప్పుడు కూడా రెండు కాళ్ల మీద సమానమైన బరువు పడేలా నించోవాలి. ఒకే కాలు మీద బరువును ఆనిస్తే ఆ బరువు మోసే కాలి మోకాలి భాగం అరిగిపోయే ప్రమాదం ఏర్పడుతుంది అని అన్నది లక్ష్మి. తప్పకుండా మన బరువును రెండు కాళ్ల మీద సమానంగా పడేలా చూసుకోవాలి సుమా. రెండు కాళ్లకు సమానమైన బరువు ఇస్తేనే మన కాళ్ళు ఆరోగ్యంగా ఉంటాయి, మోకాళ్ళ నొప్పులు రాకుండా ఉంటాయి. మనిషి ఎంత బరువు మోస్తాడో అంతే మోయాలి. మోయలేనంత బరువు నెత్తిన వేస్తే మనిషి కూలబడిపోతాడు కదా. అలాగే మన పొట్ట కూడా అరాయించుకోలేక ఇబ్బంది పడిపోతుంది. మితిమీరి ఆహారం తీసుకోవడం వల్లనే ఒంట్లో కొవ్వు పేరుకుపోతుంది. జీర్ణ వ్యవస్థ దెబ్బతిని గ్యాస్ సమస్యలు ప్రారంభమవుతాయి. గుండెపోటు వచ్చే ప్రమాదం ఉంటుంది. అందుకనే ఆహారం మితంగా తీసుకోవాలి. ఏకభుక్తే మహాయోగి, ద్విభుక్తే మహాభోగి, త్రిభుక్తే మహారోగి అని పెద్దలు ఊరకే అనలేదు. ప్రతిరోజు సాయంత్రం సూర్యాస్తమయ సమయానికి ముందు ఎండలో ఒక గంట సేపు కూర్చుంటే ఆర్థరైటిస్ సమస్య అనేదే దరిచేరదు. అలాగే పౌర్ణమికి ముందు రెండు రోజులు, పౌర్ణమి రోజు తర్వాత రెండు రోజులు ఆరుబయట పడుకుని చంద్రుణ్ణి చూడటం వల్ల కళ్లకు సైట్ రాకుండా ఉంటుంది. ప్రతిరోజు సంస్కృత శ్లోకాలు చదవడం వల్ల ముఖం కాంతివంతంగా చక్కగా ఉంటుంది. సంస్కృత పఠనం వల్ల ముఖానికి సరిపడా ఎక్సర్సైజ్ అవుతుంది. మెదడుకు రక్త ప్రసరణ సరిగా జరుగుతుంది. మెదడుకు రక్త ప్రసరణ సరిగా జరిగితేనే కదా ఆలోచనలు సరిగ్గా ఉంటాయి, మంచి ప్రవర్తన ఏర్పడుతుంది అంటూ ఉంటే, అవునా, దేవుడి శ్లోకాలు చదవడం వల్ల ఇంత ఉపయోగం ఉంటుందా లక్ష్మి అన్నది విజయ. అవును విజయ అన్నది లక్ష్మి. మంచినీళ్లు రోజు కనీసం నాలుగు లీటర్లు అయినా తాగాలి. తప్పకుండా కూర్చొనే నీళ్లు తాగాలి. గటగట తాగకూడదు, నిదానంగా సిప్ చేస్తూ తాగాలి. నీళ్లు బాగా తాగడం వల్ల బాడీ డీహైడ్రేట్ అవ్వకుండా ఉంటుంది, చర్మం ఆరోగ్యవంతంగా ఉంటుంది. నీకు తెలుసా విజయ, బయటకు పనుల మీద వెళ్ళిన కొంతమంది అసలు మంచినీళ్లే తాగరు ఇంటికి వచ్చే వరకు, మధ్యలో టాయిలెట్కు వెళ్ళవలసి వస్తుందని. అలా మంచినీళ్లు తాగకుండా ఉండడం వల్ల మూత్ర సంబంధిత రోగాలు వస్తాయి, ఇన్ఫెక్షన్లు ఏర్పడతాయి యూరిన్లో. మంచినీళ్ళు ఎక్కువగా తాగకుండా అప్పుడొక రెండు గుక్కలు అప్పుడొక రెండు గుక్కలు తాగుతూ ఉంటే యూరిన్కి వెళ్ళాల్సిన అవసరం కూడా ఉండదు ఇంటికి వచ్చే వరకు. కాబట్టి తప్పకుండా నీళ్లు కొంచెమైనా తీసుకుంటూ ఉండాలి. చర్మం ఆరోగ్యంగా ఉండడానికి మంచినీళ్లతో పాటు ఒక పెద్ద ఉసిరికాయను తింటే మంచిదట. అలా కుదరని పక్షంలో కాయలు ఎప్పుడు దొరకవు కాబట్టి పచారీ షాపుల్లో ఉసిరిక పెచ్చులు అమ్ముతారు ఎండబెట్టి. వాటిని తెచ్చుకొని పొడి రూపంలోనైనా పొడి చేసుకొని కషాయం రూపంలోనైనా తీసుకోవచ్చు. అలా చేస్తే చర్మం ఇంకా అందంగా తయారవుతుంది, ముఖం మీద మచ్చలు కూడా ఉండవు. ఏకాదశి రోజు ఆదివారం నాడు మాత్రం తినకూడదంట.
అవునా అన్నది విజయ. అదేమిటి అంటే ఆ రోజుల్లో ఉన్న సూర్యరశ్మి ప్రభావం వల్ల ఉసిరిక తినకూడదట మా అమ్మమ్మ చెప్పింది అని అన్నది లక్ష్మి. అలాగే ప్రతిరోజు పాలు తీసుకోవాలి. పాలు త్రాగడం వల్ల కాల్షియం వస్తుంది. పాలు నిలబడే తాగాలి అని ఆయుర్వేదంలో చెప్తారు అన్నది లక్ష్మి. పాలు దొరికిన వారు ఏం చేయాలి అని అడిగింది విజయ. తెల్ల నువ్వుల పొడిని కానీ నువ్వుల ఉండ కానీ రోజూ తీసుకోవాలి. అలా తీసుకుంటే ఎముకలకు కాల్షియం సరిపడా అందుతుంది. ప్రతిరోజు కనీసం ఎనిమిది గంటలు ఖచ్చితంగా నిద్రపోవాలి అని చెప్పింది లక్ష్మి. వాళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉండగా అమ్మవారి అలంకరణ పూర్తయిపోయింది. గ్రామంలో ఆనవాయితీ ప్రకారం చద్ది పొంగళ్ళు ముందుగా సమర్పించేవారు పొంగళ్ళు చద్దులు తీసుకొని డప్పుల వాయిద్యాలు, సన్నాయి మేళాలు, మాతంగుల నృత్యాలతో గుడి చుట్టూ తిరిగి ఆలయంలోకి ప్రవేశించి అమ్మవారికి నైవేద్యాలు సమర్పించారు. అమ్మవారి జాతర కన్నుల పండుగగా జరిగింది. జరిగిన కార్యక్రమాన్ని అంతా వారు తిలకించి లక్ష్మీ విజయలు కూడా ఆ దేవదేవికి చద్ది సమర్పించి వారి వారి ఇళ్లకు బయలుదేరారు. ఇంకొన్ని కథలను తరువాయి భాగంలో విందాం. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.